సంఖ్యాకాండంలో వ్రాయబడినటువంటి ఒక మాట 21వ అధ్యాయము 9వ వచనము. కాబట్టి మోషే ఇత్తడి సర్పమును ఒకటి చేయించి స్తంభము మీద దానిని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచి అందున బ్రతికెను అని వ్రాయబడినట్లుగా చూస్తాం. ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు ఎదోము దేశము నుండి మరి చుట్టిపోవాలని హోరు కొండ నుండి వారు ఎర్ర సముద్ర మార్గమున బయలుదేరుతున్నటువంటి సందర్భములో అబ్రహాం మీదను దేవుని మీదను విపరీతంగా సనగడము మూలాన దేవుడు తాపకరమైనటువంటి పాములను పంపించడము, అక్కడ అనేకులు మరణించడము అనేటటువంటిది జరిగింది. ఇది ఈ విషయము అనేక సార్లు మనము విని ఉండవచ్చును. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయము ఏమిటి అనగా, వారు చేసినటువంటి క్రియలను బట్టి వారు ఆ సమయంలో తీర్పు పొందారు. కానీ నూతన నిబంధనలోనికి వచ్చేసరికి యోహాను సువార్త 3వ అధ్యాయం 14-15 వచనములలో మనము గమనించినప్పుడు, అరణ్యములో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబలవలెను. ఇది మోషే గారి యొక్క పోలిక. ఇత్తడి సర్పమునకు మనుష్య కుమారునికి ఏ విధంగా పోలిక కలుగుచున్నది? పోలిక అనేటటువంటిది అనేక మార్లు పరిశుద్ధ లేఖనములో మనకు కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు బాప్తిస్మం పొందినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పావురం వలె మరి దిగి వచ్చింది. అపోస్తలులు మరి ఆ మేడగదిలో ప్రార్థన చేస్తున్నప్పుడు లేక అనేక సందర్భాల్లో అగ్నికీలల వలె పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి దిగి వచ్చెను అనేటటువంటి పోలిక మనకు కనబడుతుంది. కానీ ఇక్కడ ఇత్తడి సర్పమునకును మనుష్య కుమారునికి పోలిక కలుగుచూ ఉంటున్నది. ఏ విధంగా ఈ పోలికను మనము అర్థము చేసుకోవాలి అనేటటువంటి విషయాన్ని గమనించాలి. ఎందుకొరకనగా ఆనాడు పాపము చేసినటువంటి ప్రతివాడు ఆ ఇత్తడి సర్పము ఎదుట నిలువబడి వారి ప్రాణములను రక్షించుకున్నట్లుగా చూస్తాం. మరి నూతన నిబంధన క్రైస్తవులు పాప పరిహారము పొందుకొనుటకు ఏ విధంగా మరి ఉన్నారు అనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆయన మన నిమిత్తము శాపగ్రస్తుడై మరణము పొందెను. కాబట్టి ఈ శాప పాప భారముల నుండి మనకు యేసుక్రీస్తు ప్రభువుల వారు విమోచన కలగజేశాడు. గలతీ సంఘానికి పౌలు గారు రాస్తూ 3వ అధ్యాయం 14-15 వచనాల్లో, 13-14 వచనాల్లో చూసినట్లయితే, ఆత్మను గుర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగునట్లు క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మాను మీద వేలాడినటువంటి ప్రతివాడు శాపగ్రస్తుడు. యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆయన పాపము లేనివాడుగా ఉండి ఆయన శాపగ్రస్తుడుగా మారి మరణించాడు. కాబట్టి ఆనాటి ప్రజలు ఆ ఇత్తడి సర్పము ఎదుట నిలువబడి ఆ జీవితకాలాన్ని పొందుకున్నారు. నూతన నిబంధనలోనికి వచ్చేసరికి సిలువ ఎదుట శాపగ్రస్తమైనటువంటి జీవితమును, ఆ శాప పాప భారములను యేసుక్రీస్తు ప్రభువుల వారు మోస్తూ ఆ సిలువలో మరణించడము అనేటటువంటిది మరి ఇక్కడ ఆ సర్పమునకు ఇక్కడ సిలువకు పోలిక యోహాను గారు చేసినట్లుగా మనము గమనించాలి. కాబట్టి ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు దేవునికి విరోధముగా చేసినటువంటి పాపము, వారి పాపమును దేవుడు వారి ఎదుట నిలువబెట్టాడు. నూతన నిబంధనలోనికి వచ్చేసరికి పాపము కలిగినటువంటి మనుష్యుడు పాప విమోచన పొందుకోవడానికి క్రీస్తు సిలువలో మరణించడము మూలాన ఆ సిలువ ఎదుటను సిలువను గుర్తుగా, సిలువలో ఉన్న క్రీస్తునకు గుర్తుగా మన పాపములను జ్ఞాపకము చేసుకొనుటకు మరి క్రీస్తు మరణించినట్లుగా మనము చూస్తాము. కాబట్టి ఏనాడు క్రైస్తవుడు తాను పాపము చేశాడో అప్పుడు క్రీస్తు యొక్క సిలువను మనము చూసినట్లయితే మన పాపము మనకు జ్ఞాపకం వస్తుంది. ఎందుకనకనగా మన పాపముల నిమిత్తమే ఆయన మరణించినట్లుగా చూస్తాము. అందుకే కీర్తనకారుడు 51వ కీర్తన 3వ వచనములో అంటాడు, నా అతిక్రమములు నాకు తెలిసియే ఉన్నది, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది అని మరి అక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా చూస్తాము. కాబట్టి పాపము చేసినటువంటి ప్రతిసారి సిలువ మనకు మన పాపములను జ్ఞాపకము చేస్తూ ఉంటున్నది. మన ఎదుట మనము చేసేటటువంటి తప్పిదము మనకు జ్ఞాపకము చేస్తున్నది. పౌలు గారు కొరింథీ పత్రిక 2వ పత్రిక 5:21 అంటాడు, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయన మన కోసము పాపముగా చేశాడు. కాబట్టి క్రీస్తు పాపము చేయలేదు, మన పాపముల నిమిత్తము క్రీస్తు మరణించాడు. కాబట్టి ఆ పాపము నిమిత్తము మరి ఇత్తడి సర్పముతో ఆ సిలువ పోలికను యోహాను గారు చేసినట్లుగా చూస్తాము. కాబట్టి మన పాపము ఎల్లప్పుడూ మన ఎదుట ఉంటుంది. క్రైస్తవుడు తప్పు చేయకూడదు, పాపము చేయకూడదు అనేటటువంటి దేవుని యొక్క నీతిని మనము గమనించవలసిన వారముగా ఉన్నాము. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక.